పరమునకు చేరు మార్గంబు తెలియక నేను పలు విధములైన త్రోవల పోవుచుండా, నీవే నాయందు జాలి చూపి నిజ మార్గంబు నేనని తెలిపినావు. ఆ ఆ ఆ. ఓకే ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలోంచి ఒక వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరి ఏమీ లేవని ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి 5 రొట్టె 2 చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చెను. పిల్లలు, ఇక్కడ ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను, గమనించండి. యేసు ప్రభు వారు ప్రియులారా, యేసు ప్రభు వారిని బహుజన సమూహములు వెంబడించినవి. ఆయన వాళ్ళకి బోధ చేయటం కోసమని అరణ్యంలోకి తీసుకొని పోయాడు ప్రియులారా. చాలామంది ప్రభువుని వెంబడించారు. అరణ్యంలో పొద్దున మొదలుకొని సాయంకాలం వరకు వారికి ఆయన దేవుని మాటలు చెప్తా ఉన్నాడు ప్రియులారా. దేవుని మాటలు చెప్తుంటే కూర్చొని వింటా ఉన్నారు ప్రియులారా. వాళ్ళు కదిలినటువంటి వాళ్ళు లేరు, లేచినటువంటి వాళ్ళు లేరు, అటు ఇటు నడిచినటువంటి వాళ్ళు లేరు ప్రియులారా. నిజంగా మనం ఇక్కడ మీటింగ్ అంటే మధ్యలో లేచేవాళ్ళు, మంచినీళ్ళు తాగేవాళ్ళు, బయటికి వెళ్ళేవాళ్ళు, యూరిన్కి వెళ్ళేవాళ్ళు, మధ్యలో అటు ఇటు కదిలేవాళ్ళు, ఇంకా రకరకాలుగా ఉంటా ఉంటారు ప్రియులారా మీటింగుల్లో. కానీ యేసు ప్రభు వారి మీటింగులో పొద్దున కూర్చున్నటువంటి వాళ్ళు సాయంకాలం దాకా కదలలేదు ప్రియులారా, కదలలేదు ప్రియులారా. పొద్దున కూర్చున్నటువంటి వాళ్ళు సాయంకాలం దాకా. సాయంకాలానికి శిష్యులు ఇక మీటింగ్ అయిపోయింది. శిష్యులు ప్రియులారా యేసు ప్రభు వారు చెప్తున్నారు, అయ్యా తొందరగా వదిలిపెట్టేయండి వీళ్ళని, మరి ముసలోళ్ళు కూడా ఉన్నారు, ఆడపిల్లలు కూడా ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ పొద్దున్న నుంచి కూర్చున్నారు, అయ్యా భోజనం పెట్టలేదు, భోజనం ఏం లేదని చెప్పేసి వాళ్ళు వెళ్ళాలంటే కూడా చాలా దూరం పోవాలని చెప్పేసి చెప్పారు ప్రియులారా. దానికి యేసు ప్రభు వారు అన్నారంటే, భోజనం తినలేదా, మనమే పెడదాం అన్నాడు యేసు ప్రభు వారు ప్రియులారా. మనమే పెడదాం అంటే మనం ఇప్పుడు వాళ్ళంటే పొద్దున్న తెలియదు, మనం తినక కూడా 2 రోజులు అవుతుందయ్యా అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు ప్రియులారా శిష్యులు. అంటే మీ దగ్గర ఎవరి దగ్గర అయినా ఏమన్నా ఉందో అడగండి అన్నాడు ప్రియులారా. అడగండి అంటే ప్రియులారా ఎవరి దగ్గర ఏమీ లేదు. దాంట్లో ఒక చిన్న పిల్లడు ఉన్నాడు ప్రియులారా. వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఆ చిన్న పిల్లడికి 5 రొట్టెలు 2 చేపలు కట్టి పంపించింది ప్రియులారా. అవి కూడా చిన్న చేపలు, అవల రొట్టెలు ప్రియులారా. యూదులు డబ్బు కలిగినటువంటి వాళ్ళైతే గోధుమలతో రొట్టెలు తయారు చేసుకుంటారు, పెద్ద పెద్ద చేపలు వండుకుంటారు ప్రియులారా. వీళ్ళు చాలా పేదవాళ్ళు, ఈ పిల్లోడు చాలా పేదవాళ్ళు. అవలతో రొట్టెలు తయారు చేసుకున్నారు, చిన్న చిన్న చేపలు చేసుకున్నారు ప్రియులారా. ఎందుకైనా మంచిదయ్యా, నువ్వు దేవుని దగ్గరికి వెళ్తున్నావు, చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని చెప్పేసి మరి జనం అనుకుంటా ఉన్నారు. కనుక నువ్వు ఈ మూట తీసుకొని పోయి నీకన్నా ఉపయోగపడుద్ది, దేవునికన్నా ఉపయోగపడుద్ది అని వాళ్ళ తల్లి ప్రియులారా ఆ బాక్స్ కట్టి పంపించింది ప్రియులారా.
కట్టి పంపిస్తే ప్రియులారా తీసుకొని వచ్చాడు పిల్లడు ప్రియులారా. పొద్దున అనంగా యేసుప్రభు వారు మాటలు వినుకుంటూ కూర్చున్నాడు ప్రియులారా. వాడికి ఆ రొట్టెల మీద కానీ లేకపోతే ఆ చేపల మీద కానీ ధ్యాస లేదు ప్రియులారా. ఆ 5 రొట్టెలు అట్నే మిగిలిపోయినాయి, ఆ తర్వాత ఆ 2 చేపలు అలాగే మిగిలిపోయినాయి ప్రియులారా. 5 రొట్టెలు 2 చేపలు ప్రియులారా అలాగే మిగిలిపోయినాయి. సాయంకాలం దాకా ఆ మూట అలాగే ఉండిపోయింది ప్రియులారా. సాయంకాలం మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఏమన్నా ఉందా అని ప్రభు అడిగినప్పుడు అప్పుడు ఆ మూట గుర్తొచ్చింది ప్రియులారా, మూట గుర్తొచ్చింది. మా దగ్గర మా అమ్మ ఇచ్చినటువంటి బాక్స్ ఉంది కదా, 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి కదా అని చెప్పేసి మరి వాడు మరి వీళ్ళకి ఇచ్చేస్తే నాకెట్లా అని అనుకోలేదు ప్రియులారా, నాకెట్లా అని అనుకోలేదు ప్రియులారా. అనుకోకుండా ప్రియులారా అతను నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అన్నాడు ప్రియులారా. దానికి యేసుప్రభు వారు అన్నటువంటి మాట ఏంటో తెలుసా? వాటిని నా యొద్దకు తెండి అన్నాడు ప్రియులారా. ఇక్కడే ఉంది మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ప్రియులారా. వాటిని నా యొద్దకు తెండి అన్నాడు ప్రియులారా. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు ప్రియులారా. వాటిని యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత యేసు ప్రభు వాటిని విరిచి వాటిని ఆశీర్వదించి పెట్టండి అన్నాడు ప్రియులారా. ప్రియులారా మీరు అక్కడ గమనించండి, 5 రొట్టెలు 2 చేపలు ఆ పిల్లోడు తినటానికే సరిపోవు తింటే. కానీ ప్రియులారా 15,000 మంది, 15,000 మంది ప్రియులారా, ఎంతమంది తినడానికి ఎట్లా దీవించాడు యేసుప్రభు వారు ప్రియులారా. వాటిని నా యొద్దకు తెండి అన్నటువంటి మాటలోనే ఉంది ప్రియులారా ఆశీర్వాదం ప్రియులారా. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత అవి ఆశీర్వదించబడి ప్రియులారా, గంపలు గంపలు నింపబడి ప్రియులారా. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి జనానికి జన యొక్క ఆకలి తీర్చింది ప్రియులారా. ఆ ఇచ్చినటువంటి పిల్లడు ఆకలి కూడా తీర్చబడింది ప్రియులారా. ఇక్కడ ఒక్కటే మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఏదైనా ప్రభువు దగ్గర తీసుకొస్తే మనకంత ఆశీర్వాదం ఉంటుంది ప్రియులారా. నీ ఆరోగ్యాన్ని ప్రభు దగ్గర తీసుకొస్తున్నావా? నిన్ను నిండారులుగా దేవుడు దీవిస్తాడు ప్రియులారా. నీ డబ్బును ప్రభు దగ్గర తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నావా? నీ సొమ్మును ప్రభు దగ్గర తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నావా? నిన్ను ఆర్థికంగా దేవుడు నిండారులుగా దీవిస్తాడు ప్రియులారా. నీ కుటుంబాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చావా? నీ పిల్లల్ని దేవుడి దగ్గర తీసుకొచ్చావా? నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని నిండారులుగా దేవుడు దీవిస్తాడు ప్రియులారా. నీ వ్యవసాయ పంటల్ని దేవుని దగ్గర తీసుకొచ్చావా? నీ వ్యవసాయాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చావా? నీ వ్యవసాయాన్ని నీ వ్యవసాయ పంటల్ని నిండారులుగా దేవుడు దీవిస్తాడు ప్రియులారా. ఏది దేవుని దగ్గరకు వస్తుందో అది విస్తారంగా దీవించబడుదని లేఖన భాగం సెలవిస్తూ ఉంది ప్రియులారా. ఈ అంచె దినాల్లో నేను ఒకటే అడుగుతున్నాను సూటిగా, నువ్వు ప్రభు దగ్గరికి ఏం తీసుకొచ్చావు? ఏం తీసుకొచ్చావు ప్రభు దగ్గరికి? వెనక ముందు ఆలోచించకుండా ప్రభు తీసుకొని రమ్మన్నటువంటి దాన్ని ప్రియులారా. ఇవాళ మనంగా చెప్పాలంటే 10వ భాగాన్ని మనం ఇవ్వలేకపోతా ఉన్నాం సరిగా ప్రియులారా. తక్కువ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి మనం ఏదో పెద్ద దేవునికి మేలు చేసినట్టుగా మనం ఇచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉంటాం ప్రియులారా. ఎక్కువ మొత్తంలో ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆలోచిస్తూ ఉంటారు చాలామంది ప్రియులారా. ఎక్కువ మొత్తంలో ఇవ్వాల్సి వచ్చినప్పుడు ప్రియులారా ఆలోచిస్తూ ఉంటారు చాలా ప్రియులారా. మరి దేవునికి అవమానకరంగా ప్రవర్తిస్తూ ఉంటారు ప్రియులారా.
నేను ఒకటే అడుగుతున్నాను ప్రియులారా, నువ్వు దేవుని దగ్గరికి ఏం తీసుకొచ్చావు? నీ ఆరోగ్యాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ పిల్లల్ని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ సొమ్మును ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ కుటుంబాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ మనవళ్ళని మనవరాళ్ళని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ జీవితాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ సమర్పణ ప్రభు దగ్గర తీసుకొచ్చావా? నీ ప్రతిష్టను ప్రభు దగ్గర తీసుకొచ్చావా? ఏం తీసుకొచ్చావు ప్రభు దగ్గరికి? నువ్వేం తీసుకొస్తే దానిని విస్తారంగా దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి ఉదాహరణ ఇదే ప్రియులారా, దానికి ఉదాహరణ ఇదే ప్రియులారా. ప్రియులారా, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. నోవాహు తన కుటుంబాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి, దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి నోవాహు ఓడను కట్టాడు. నాకు చెప్పలేదే అనకుండా భార్య కూడా ప్రియులారా నోవాహుతో సహకరించి ఓడను కట్టడానికి సహకరించింది ప్రియులారా. నోవాహు కొడుకులు కూడా ఓడను కట్టడానికి సహకరించారు, మాకు చెప్పలేదు అనలేదు ప్రియులారా. నోవాహు యొక్క కోడలు కూడా ఓడను కట్టడానికి సహకరించారు, మాకు చెప్పలేదు ఏంటని చెప్పేసి అనలేదు ప్రియులారా. కుటుంబం మొత్తం సమర్పించుకొని దేవుని మాటకు ప్రియులారా నోవాహు కుటుంబం మొత్తాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చి ఆ నోవాహు ఓడ పనిలో అందరూ నిమగ్నమై ప్రియులారా ఓడను కట్టుకున్నారు ప్రియులారా. చివరికి జరిగింది ఏంటంటే అటువంటి భయంకరమైనటువంటి జలప్రళయంలో నోవాహు కుటుంబం రక్షించబడింది. ఈ తరంలో మనం అందరం రావడానికి నోవాహు కుటుంబం పునాది అయింది ప్రియులారా. నోవాహు యొక్క పిల్లలు, నోవాహు యొక్క కుటుంబం ప్రియులారా మనకు మూల పురుషులయ్యారు ప్రియులారా, మూల పురుషులయ్యారు ప్రియులారా. ఇవాళ ఎంతమంది అభివృద్ధి అవటానికి, ఈ ప్రపంచం అంతా, ప్రపంచం మీద మానవాళి అభివృద్ధి అయ్యి ఈ ప్రపంచం చాలక చంద్రమండలంలోనో ఇంకొక మండలంలోనో ఇంకొక గ్రహంలోనో మనం ఉందామా అని చెప్పేసి అనుకునే స్థాయికి జనం ఇంత ఎదగడానికి ఎవరయ్యా కారణం అంటే నోవాహు యొక్క కుటుంబమే ప్రియులారా. నిజంగా ప్రియులారా, మీరు ఎందుకంటే ప్రభు దేవుని దగ్గరికి ఏది తీసుకొస్తామో ప్రియులారా అది విస్తారంగా దీవించబడుతుంది ప్రియులారా. ఏది తీసుకొని రామో దానికి శాపం ప్రియులారా. దేవుని దగ్గర ఉన్న దానికే దీవెన, దేవునికి దూరంగా పోయిన దానికి శాపం ప్రియులారా. దేవునికి దూరంగా పోయాడు ప్రియులారా చిన్న కుమారుడు, ఏం పాముకున్నాడు చెప్పండి ప్రియులారా? శపించబడ్డాడు ప్రియులారా. అబ్రహాముకు దూరంగా పోయాడు ప్రియులారా లోతు, అతనేం పాముకున్నాడు? అతని కుటుంబం అంతా శపించబడినట్టుగా బైబిల్ లేఖన భాగం సెలవిస్తా ఉంది ప్రియులారా. నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు దేవునికి దగ్గరగానే ఉన్నావా? నీకున్నదాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చావా? దేవా దేవా నాకున్నటువంటి నా పిల్లల్ని ఆశీర్వదించని నువ్వు అడిగావా ఎప్పుడైనా ప్రియులారా? నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదం కోసం, దైవ భక్తుల యొక్క ఆశీర్వాదం కోసం ప్రియులారా, మరి ఐగుప్తు సింహాసనం మీద కూర్చున్నటువంటి యోసేపు తన కొడుకులు ఇద్దరిని తీసుకొని బజార్ల మట పరిగెత్తి ప్రియులారా యాకోబు యొక్క దీవెన కోసం ప్రియులారా, తన తండ్రి ముసలుడు అయిపోయాడు, తన తండ్రి కాయలా పడ్డట్టుగా ఉన్నాడు, చనిపోయేటట్టుగా ఉన్నాడు, నా కొడుకులను దీవించాలని ప్రియులారా మనష్షేని ఎఫ్రాయిముని తీసుకొని ప్రియులారా యోసేపు ఐగుప్తు సింహాసనం మీద కూర్చున్నటువంటి రాజు, ఒక్క మాటలో చెప్పాలంటే ఐగుప్తుకు దేవుడు ప్రియులారా, అతను బజార్ల వెంబడి పరిగెత్తి తండ్రి యొక్క దీవెన ఆశీర్వాదం కోసం ప్రియులారా, తండ్రి దీవించాలని, తండ్రి చేతుల్లో పెట్టాలని, తండ్రి సమక్షంలో ఆ పిల్లల్ని పెట్టాలని పరుగులెత్తించాడు ప్రియులారా. తీసుకెళ్లి తండ్రి దగ్గర సాష్టాంగ నమస్కారం చేశాడు ప్రియులారా. ఆ యొక్క యోసేపు కూడా తండ్రి కాళ్ల ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు ప్రియులారా. నేను అడుగుతున్నాను, నీకున్నదాన్ని ప్రభు దగ్గర తీసుకురా, దేవుడు దీవిస్తాడు ప్రియులారా. అది విస్తారంగా దీవించబడుద్ది ప్రియులారా. అలాగే మనం అందరం దేవుని దగ్గరకు వచ్చి దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.